ambassador to help us out in the cancer awareness programs and the cancer charity programs too. we all know that tomorrow is going to be world cancer day. as a cancer care physicians it's our duty not to run away from cancer treatment. you should all understand that cancer is very much curable, especially if it is detectable early and even if in late stages we are able to control and give good quality life for a longer period of time. besides that, today, we have taken up an opportunity to prevent cancer in a way by giving vaccination. I think as sir uh, very wonderfully said about uh, how we can protect, prevent and prevail, which is basically written here and is the motto as well. And that happens when we come together and create awareness. This cancer affects age groups affect, sir. ఆఫ్టర్ ద ఏజ్ ఆఫ్ థర్టీ అమ్మ ఎనీ టైమ్ ఫ్రమ్ థర్టీ టు ఫిఫ్టీ కామన్లీ వాట్ వీ అండ్ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ ఆల్సో యూ కెన్ గెట్ సర్వైకల్ క్యాన్సర్ ఈవెన్ టిల్ ద ఏజ్ ఆఫ్ సెవెంటీ ఎయిటీ ఆల్సో అండ్ వ్యాక్సిన్ ఓన్లీ ట్వంటీ వన్ లోపు వేయించాలని విన్నాను అది హెచ్వి ఈజ్ ఓన్లీ ఏ వైరస్ అమ్మ దట్ ఈస్ ట్రాన్స్మిటెడ్ ఫ్రమ్ మ్యాన్ టు గర్ల్ మగవాడు ఆడవాళ్ళతో కలిసినప్పుడు ఆ వైరస్ బాబు నుంచి అమ్మాయికి వస్తుంది అది రాకముందే వ్యాక్సిన్ ఇవ్వగలిగితే ప్రొటెక్షన్ విల్ బి నైంటీ నైన్ పర్సెంట్ అందుకొరకే పెళ్లి అమ్మాయిలు అని చెప్తాం మేము సో నైన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఈ ప్రాంతంలో ఇస్ ద బెస్ట్ టైం టు గెట్ ద వ్యాక్సినేషన్ డన్ అది టూ డోసెస్గా ఇవ్వాలి ఫస్ట్ డోస్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత సెకండ్ డోస్ ఇస్తే దే విల్ బి ప్రొటెక్టెడ్ వ్యాక్సిన్ ప్రైస్ అనేది అందరికీ అందుబాటులో ఉంటుందా సార్ అందుకొరకే కదమ్మా మనం క్యూర్ ఫౌండేషన్ ద్వారా అపోలో క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మనం ఈ వ్యాక్సినేషన్ ఆర్ఫనేజెస్కి ఇస్తూ ఫోర్ థౌజండ్ రూపీస్ ఒక డోసు టూ డోసెస్కి ఎయిట్ థౌసండ్ అవుతుంది అది మనసులో పెట్టుకొని ఆర్ఫనేజెస్ వాళ్ళకి ఇవాళ ఇవ్వడం జరిగింది సిటీలో ఉన్న అన్ని ఆర్ఫినేజెస్ కవర్ చేస్తున్నాము అదేవిధంగా రెగ్యులర్ స్టేట్ ఆఫ్ ద సొసైటీ ఆల్సో షుడ్ బి అవేర్ దట్ వ్యాక్సిన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఈవెన్ ఫర్ ద రిచ్ ఫ్యామిలీస్ దే షుడ్ గెట్ దిస్ వ్యాక్సినేషన్ డన్ వేర్ విల్ బీ ప్రొటెక్టెడ్ ఫ్రమ్ డెవలపింగ్ సర్వైకల్ బై నైంటీ ఎయిట్ పర్సెంట్ సో ట్వంటీ ఫైవ్ టు థర్టీ ప్లస్ ఉమెన్ కూడా తీసుకోవచ్చా సార్ అంటే ఎంతో కొంత సో వ్యాక్సినేషన్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా ఈవెన్ ఆఫ్టర్ ద మ్యారేజ్ ఇనిషియల్ ఫేజ్ ఆఫ్ దర్ మ్యారేజ్ దే కెన్ స్టిల్ గెట్ వ్యాక్సినేటెడ్ బట్ ద ప్రొడక్షన్ ఇస్ నాట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇట్ విల్ బి అరౌండ్ సెవెంటీ పర్సెంట్ ఈ క్యాన్సర్ మల్టిపుల్ కిడ్స్ ఉండడం వల్ల కూడా వస్తుంది అని విన్నాను అది నిజం సార్ పూర్ హైజన్ మల్టీపారిటీ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ కానీ సెక్షువల్ వెనీరియల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి కానీ రికరెంట్ వైడ్ డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కానీ వచ్చే అవకాశం ఉంటుంది My mother got October time no cervical cancer diagnosis actually. Uh, so we had lot of lot of uh, you know we we done lot of uh, you know, analysis and but still we were not convinced with any of the uh, you know uh, outcomes that we have got. But memo Vijayansh, uh, or rather the that the confidence that he has given us, uh, you know, compared to the other people, it was amazing and memo uh, Jala. కోవిడ్ టైంలో మేము ఇక్కడ ఉండి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఇక్కడ ఉండి మేము ఇక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్ మా అమ్మగారికి తీసుకుంటాము సో మా అమ్మగారు ఇట్స్ లైక్ కోవిడ్ టైంలో బీ హ్యాడ్ టు ట్రావెల్ ఫర్ కీమోస్ మోస్ అండ్ ఆల్ దాట్ సార్ ఆల్వేస్ నో గివెన్ రైట్ టైం రైట్ పాయింట్ ఆఫ్ అడ్వైజెస్ అండ్ ఏ టైంకి అయితే చెప్తారో ఆ టైంకి ఎగ్జాక్ట్గా మేము వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వి గెట్ వి గెట్ ఎవ్రీ ఫెసిలిటీస్ వెరీ కన్వీనియంట్లీ ఇయర్ ప్రకాశం డిస్ట్రిక్ట్ కొనుగోలు అండి మా తమ్ముడు హైదరాబాద్లో ఉంటూ నాకు బ్రెస్ట్ క్యాన్సర్ రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వస్తే వాడు మొత్తం మీద సెర్చ్ చేసి జూబ్లీ హిల్స్ అపోలో బ్రెస్ట్ క్యాన్సర్కి డాక్టర్ రెడ్డి సార్ దీనికి మంచి డాక్టర్ అని చెప్పి తీసుకొచ్చారండి నాకు ఆ రోజు నుంచి ఈ రోజుకి వాళ్ళు ప్యూన్ నుంచి డాక్టర్ సార్ వారికి చాలా ప్రేమగా చాలా బాగా రిసీవ్ చేసుకొని బాగా చూశారు నేను ఒకటే చెప్తానండి మా మా ఫాదర్ బౌడర్ మంత్స్ బ్యాక్ త్రోటుకించం వచ్చింది దానికి ట్రీట్మెంట్కి చాలా మా తమ్ముడి కొంచెం పలుకుబడి ఉన్నందువల్ల ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తామని చాలా అబ్బాయికి తెలిసిన వాళ్ళందరూ అంటే కాదు మేము మాకు డాక్టర్ గారు రెడ్డి గారే మాకు ట్రీట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నా సరే వెళ్ళాలి ఎక్కడున్నా మేము అక్కడికి వెళ్ళి తీసుకుంటాం నేను ఎప్పటికీ ఒకటే చెప్తాను క్యాన్సర్ హాస్పిటల్ అంటే పేరు పేదమీ జూబ్లీ హైదరాబాద్ అండి డాక్టర్ గారు నేనే చెప్తాను అందుకని నేనే చెప్తాను What the Sir has laid over here is on patient care and on making sure that the maximum amount of information goes to patients that cancer is curable and it is treatable. And we have seen it not only in regular cancers like lung and thyroid but also in difficult cancers like bone. Because Sir has helped spread the word of bone cancers and he has made sure that the Apollo Cancer Institute has specialists who can cure and treat all diseases. आलमोस्ट मुफे मंदिर डॉक्टर है इंत सक्स इतना पेशेंट्स मम्मी उड़ेवा वाले वाला आनंद पड़े वाले अंदर उपोलो आर्गनजेष अंदर उन्न वाल अंत जो अंदर की धन्यवाद इस प्रोफेशन में क्या है? तो सब है। हैं औरों के लिए। जीना तब है जब अपने बने गैरों के। टुडे लेटसार्ट ऑफ इट एंड इनफैक्ट आई थैंक्स ऑल द अपोलो टीम ऑर्गनाइजर्स एंड एवरी वन हू इज हियर मीडिया प्रेस एंड एवरी वन एंड इनफैक्ट दीरम इंस्टीट्यूट ऑफ इंडिया सपोर्ट टू अस टू टेक अ लीड इन दिस वैक्सीनेशन प्रोग्राम एंड थैंक यू एवरीबडी फॉर बींग एट ऑफ दिस पॉजिटिव एंड पॉरफुल इम्पैक्टफुल इनिशिएटिव